శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా సుందరకాండ అనేటువంటి అంశంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఒకసారి నాకు విరేచనములు అత్యధికముగా అయినవి. ఒక్కొక్క రోజు నలుబది సార్లు కూడా అయినవి. నాకు ఇంగ్లీషు మందులు వాడబడినవి, తగ్గలేదు. పది రోజులు గడిచినవి. Master గారింటికి ఎట్లో వెళ్ళి తిని వారేదియో హోమియోపతి మందును ఇచ్చిరి. నాలుగు రోజులు గడిచినవి, మార్పు రాలేదు. ఇప్పటికీ సుమారు పదునేను దినములు దాటినవి, పదిహేను దినాలు దాటినయటండి. నీరసించి తిని కాలేజీకి వెళ్ళలేకుంటిని. మరలా మాస్టరు గారిని దర్శించి తిని. శ్రీవారు ఇట్లు నాపై దయతో ఒక ఉపదేశమును గావించిరి. Master ఒక ఉపదేశం చేశారు, చెప్పారటండి. అంటే ఇన్ని రోజులైంది, పదిహేను రోజులు దాటింది, కాలేజీకి వెళ్ళలేకపోతూ ఉన్నారు, ఆ మోషన్స్ అనేటువంటివి తగ్గట్లేదు. ఆ సమయంలో మాస్టారు ఒక ఉపదేశం చేశారట. ఏమిటి? మొత్తము సుందరాకాండము ప్రతిదినము అర్థముతో సహా చదువుము, సూటి తాత్పర్యము చాలు అని చెప్పారటండి. పుణ్యశాస్త్రి గారటండి స్నానం చేసి పారాయణము చేయవలను కదా. పుణ్యశాస్త్రి గారు డౌట్ అడిగారట, స్నానము చేసి పారాయణము చేయవలను కదా, స్నానము చేసి పారాయణము చేయు మధ్యముననే మాటిమాటికి విరోచనమునకు వెళ్ళవలసి వచ్చినచో ఎన్ని మార్లని స్నానము చేయగలను అని అడిగారటండి. దానికి మాస్టర్ చెప్పారట, ఇన్ని మార్లు స్నానము చేయక్కర్లేదు, విరేచన విసర్జన కాగానే కాలు చేతులు పరిశుద్ధము గావించుకొని చదువుము. ఇంతకుముందు ఎచ్చట ఆపితివో ఆ తర్వాత నుండి పారాయణము చేయుము అని అన్నారట Master. పుణ్యశాస్త్రి గారు మళ్ళీ అడిగారట, పవిత్రమైన సుందరకాండ పారాయణము దేవుని ముందు క్రింద కూర్చుండి చేయవలెను కదా, కొన్ని గంటలు నేను నీరసం వలన కూర్చుండజాలను అని అన్నారటండి. దాన్ని మాస్టర్ చెప్పారట, కూర్చుండనక్కర్లేదు, మంచము మీద పడుకొనియే చదువుకొనుము. ఇట్టి స్థితిలో మనస్సే ప్రధానము, సంశయింపక ఆరంభింపుము. నీకు తప్పక ఈ అనారోగ్యము నుండి అనతి కాలమున విముక్తి లభించును.
అంతయు ఆంజనేయుని కృపా విశేషము, సీతారామ లక్ష్మణుల చల్లని దీవెన అని అన్నారటండి. ఇంకా పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, నేను శ్రీవారి ఇంటి నుండి మా ఇంటికి వెడలి సుందరకాండను మా ఊరిలోని శ్రీ పోతావజ్జుల పురుషోత్తమ గారి నుండి తెప్పించి శ్రీవారి ఆదేశము ప్రకారము మంచముపై పరుండియే అనుదినము మొత్తము పారాయణము చేసి తిని. ఇట్లు నాలుగు దినములు చేయినప్పటికీ స్వస్థుడనైతిని. వారము దినములు చేసి తిని. విరేచన బాధ పూర్తిగా తొలగినది. తిరిగి శ్రీవారి సన్నిధిన చేరి నమస్కరించి వారి ఆదేశ మహిమను ప్రకటించి తిని. వారెంతయు సంతసించి ఆశీర్వదించిరి. అయితే మొదట నాకు ఒక శంక కలిగినది. ఏమిటిది? వాల్మీకి మహర్షి అసభ్య వస్త్రధారణముతో ఉన్న స్త్రీలను ఏల వర్ణించెను? కనుక హనుమంతుడు సుందరకాండలో ఆ అంతఃపురం అంతా వెతుకుతాడండి సీతా సీతా అమ్మవారి కోసం. రావణ అంతఃపురంలో వివస్త్రులైనటువంటి స్త్రీలను చూస్తాడు, సగం వస్త్రాలతో ఉన్నటువంటి స్త్రీలను చూస్తాడు. దాని గురించి డౌట్ వచ్చిందట పుణ్యశాస్త్రి గారికి. వాల్మీకి మహర్షి అసభ్య వస్త్రధారణముతో ఉన్న స్త్రీలను ఏల వర్ణించెను? anjeneyaswamy వీరి యందును జగదంబయగు సీతమ్మనే దర్శింప శిక్షణ రొసగుటకై సీతారాములే ఇట్లు సంకల్పించిరని కాలాంతరమున ఎరుకకు వచ్చినది. కనుక ఈ వివస్త్రులైన వాళ్ళ రూపంలో లేదా సగం వస్త్రములు ఉన్నటువంటి వాళ్ళ రూపంలో వాళ్ళ రూపంలో కూడా జగదంబ జగన్మాతను దర్శించటము అనేటువంటి ట్రైనింగ్, ఆ శిక్షణను ఒసగుటకై సీతారాములే ఇట్లు సంకల్పించిరని కాలాంతరమున ఎరుకకు వచ్చినది అనంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. నేను అప్పటి సుందరకాండను బైండు చేయించి దాని వారికి అప్పజెప్పి తిని. సెలవులలో తెనాలి వెళ్ళగా మా అన్నగారు నాకు తన వద్ద గల సుందరకాండ మూలమును వాత్సల్యముతో ప్రసాదించిరి. ఇప్పటికిని మా అన్నగారు ప్రేమతో ఆశీస్సులతో ప్రసాదించిన సుందరకాండ నాకు ఉపాధేయమైనది. నా వెంట అది రక్షణగా నిలుచుచున్నది. ఆ పైన ఎన్నో మార్లు సుందరకాండ పారాయణము గావించితిని. పరమపూజ్యులు శ్రీ కొత్త రామకోటయ్య తాతగారి కరుణ వలన సుందరకాండ అందలి జ్యోతిస్సులు క్రమముగా నా బుద్ధి యందు ప్రకాశించుచున్నవి.
నాకు శ్రీవారిచ్చిన ఆదేశమును కొందరు భక్తులకు సూచించితిని. శ్రీవారిచ్చిన ఆదేశం అంటే ఇదిగో ఇట్లా ఎప్పుడైనా తీవ్ర అనారోగ్యము, ఎంతకీ తగ్గని మొండి వ్యాధి ఉంటే కనుక ఆ సుందరకాండ పారాయణం వల్ల తగ్గుతుందటండి. నాకు శ్రీవారిచ్చిన ఆదేశమును కొందరు భక్తులకు సూచించితిని. నా ద్వారమున శ్రీవారే అట్టి సూచన వారి కొసంగిరి. వారు స్వస్థులగుచున్నారు. నాకు ఇది ఎంతయో సంతోషము కదా. ఇట్లు నన్ను ఎందరినో శ్రీవారు తరింపచేయుచున్నారు అని అంటూ ఉన్నారండి. ఇంతటితో మనకి ఈ సుందరకాండ అనేటువంటి అధ్యాయము పూర్తవుతుందండి. ఆ తర్వాతి అధ్యాయము భాగవతము రాసలీల. భాగవతంలో ఈ రాసలీల ఘట్టము ఎట్లా చెప్పబడింది, దానిలో కూడా మాస్టారి వివరణ ఎలా ఉన్నది అనేటువంటిది మనకి తెలియచేస్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, Master గారు మాకప్పుడు భాగవతము దశమస్కందమునందలి ఘట్టములను గూర్చి ముచ్చటించుచు అందలి రహస్యములను సంగ్రహముగా తెలిపిరి. వస్త్రములు అనగా ఆత్మ అయిన తనకు ఆవరణములుగా ఏర్పడిన అహంకార మమకారాదులనియు వానిని అపహరించి Krishna గోపికలకు తాము ఆత్మస్వరూపులము అను అనుభూతినిచ్చెననియు Master గారు వివరించిరి. గోపికలు Krishna ని కొరకై వెదకు ఘట్టమున పోతనగారు యోగభావ సుసంపన్నములగు పద్యములను రచించెను. నల్లనివాడు అను పద్యమున, నల్లనివాడు పద్మనయనంబులవాడు అని పద్యం ఉంది కదండి. ఆ పద్యంలో అటండి, మీ పొదల మాటున లేడు గదమ్మ చెప్పరే అను వాక్యమునకు Master గారు యోగార్థమును ఇట్లు చెప్పిరి. మాటున అనగా మల్లె పొదల చాటున, వాని వెనుక అని అర్థము కాదు. ఆ పొదల చాటున అని కానీ దాని వెనకాల అని కాదండి ఇక్కడ అర్థం. మల్లె పొదల భౌతిక రూపములలోనే అంతర్యామిగా దాగి ఉన్నాడని అర్థము. అంటే భౌతికంగా మనకి పై కనిపించేటువంటిది మల్లె పొదలు, కానీ లోపల అంతర్యామిగా దాగి ఉన్నవాడు భగవంతుడు Krishna. మిగిలిన పద్యములలో కూడా అనేక వృక్షములను గోపికలు Krishna ని ఉనికిని గూర్చి ప్రశ్నించు సందర్భమున ఆయా వృక్షముల పేర్లను Krishna ని పేర్లను తెలుపుటకు పోతన ఒకే పదమును ప్రయోగించెను. కనుక ఈ గోపికలు అడుగుతూ ఉంటారండి ఈ వృక్షాల్ని, అమ్మా మీ దగ్గర ఉన్నాడా, మీ చాటును ఉన్నాడా, మీ చాటును ఉన్నాడా, మీకు తెలుసా ఎక్కడికి వెళ్ళాడో Krishna చెప్పండి అని అడుగుతూ ఉంటారు. అనేక రకాల వృక్షాలను అడుగుతూ ఉంటారు. అప్పుడు పోతన గారు ఆ పద్యాల్లో ఎట్లా ప్రయోగించారంటే ఆ వృక్షముల పేర్లు Krishna డి పేర్లు ఒకే పదంతో ఉపయోగించారండి. ఉదాహరణకు పున్నాగగానవే పున్నాగ వందితు, పున్నాగగానవే పున్నాగవందితు. ఇది అనుప్రాసాలంకారము మాత్రమే కాదు, ఆయా వృక్షముల రూపముతో అంతర్యామి అయిన Krishna డే ఉన్నాడని కవి సూచించెను. కనుక ఈ వృక్షం పేరు Krishna డి పేరు ఒకటే వచ్చేట్టుగా ఆయన పదప్రయోగం చేశారు. అంటే ఏంటి? ఈ వృక్షాల రూపంలో అంతర్యామి అయిన Krishna డే ఉన్నాడు. పైకి వృక్షమే అది, కానీ అంతటా నిండి ఉంది భగవంతుడే కదండి. ఎవరి రూపంలో లేడు భగవంతుడు? అందరి రూపంలో ఉన్నవాడు భగవంతుడే. ఆయన్నే అంతర్యామి అంటూ ఉన్నాం. కనుక ఈ వృక్షముల రూపముతో అంతర్యామి అయిన Krishna డే ఉన్నాడని కవి సూచించెను. జీవులు ఏ పేర్లతో వ్యవహరింపబడుచున్నారో అవే పేర్లతో దేవుడు అంతర్యామిగా వారి రూపములతో వ్యవహరింపబడుచున్నాడు. వ్యక్తిగా గోపికలు తాము చూచిన Krishna డు అంతర్యామిగా దర్శనమియ్యసాగెను. తాము చూస్తున్నటువంటి Krishna డు అంతర్యామిగా దర్శనమిస్తున్నాడండి. ఎవరికి? గోపికలకి. ఇట్టి దర్శనమునిచ్చుట కొరకే Krishna డు తన భౌతిక రూపమును వారి వద్ద అదృశ్యము గావించెను. Krishna డు ఆ rasaleela ఘట్ట ఘట్టమప్పుడు ఉన్నట్టుండి అదృశ్యమైపోతాడు. అప్పుడు వీళ్ళు మీ మల్లె మీ మల్లె పొదల మాటున లేడు గదమ్మ చెప్పరే, పున్నాగగానవే పున్నాగ వందితు, ఇట్లా అన్నీ వాటిని అడుగుతూ ఉంటారు. అమ్మా ఇక్కడున్నాడా, మీరేమైనా చూసారా, మీరేమైనా చూసారా అని. కనుక Krishna డు తన భౌతిక రూపమును వారి వద్ద అదృశ్యం గావించాడు. ఎందుకని? అంతర్యామిగా దర్శనమివ్వదలుచుకున్నాడు వాళ్ళకి. అంటే అంతటా Krishna డే, ఆ దర్శనం వాళ్ళకి ఇవ్వదలుచుకున్నాడండి. ఎల్ల రూపులను తానే అని అనుభవమున సంగనని తెలుపుటయే పోతనగారి ఉద్దేశము. అలంకార ధ్వనిని ప్రయోగించిన పోతన ధన్యుడు. కనుక ఈ అర్థము అంటే వాళ్ళకి Krishna డు అంతర్యామి అనేటువంటిది వాళ్ళకి అవగతమైంది, అనుభవంలోకి వచ్చింది అనేటువంటి దాన్ని పోతన గారు చక్కగా ఈ పద ప్రయోగంలో ఉంచి ఆ పదప్రయోగం వెనక ధ్వనిగా దీనిని తెలియచేస్తూ ఉన్నారు. కనుక పోతన గారు ధన్యుడు అంటున్నారండి. శబ్దాలంకారములతో వేదభావములను విలయించిన వేదకవి ఈయన. rasaleela సందర్భమున Krishna డు విశిష్టమైన ఒక దివ్య తేజోమయమైన దేహముతో నిలిచి ఎల్లర యొక్క తేజ శరీరములను తన సన్నిధానమునకు రప్పించెను. తన దర్శనము, స్పర్శనము, వేణుగాన శ్రవణముల ద్వారమున వారికి తనదగు బ్రహ్మానుభూతిని ప్రసాదించెను. గోపికలు ఒకరిలో ఒకరు స్వామిని దర్శించి స్వామితోనే ఆడుకొనుచున్న దివ్యానుభవమును పొందిరి.
వాళ్ళకి ఒకరిలో ఒకరు స్వామిని దర్శించారండి. ఈ గోపిక ఆ గోపిక, ఆ గోపికకి ఈ గోపిక Krishna డులాగా కనిపిస్తూ ఉన్నారు. స్వామితోనే ఆడుకొనుచున్న దివ్యానుభవమును పొందిరి. దీనితో పాటు Master గారు ఒక విశిష్టమైన అనుభవమును ఈ సందర్భమున పేర్కొనిరి. శ్రీకృష్ణుడు rasaleela నెరపు సందర్భమున అతని యందు జగన్మాత యొక్క తత్వము పనిచేసినదనియు, అతని నుండి గోకులవాసులపై మాతృవాత్సల్యము పొంగి ప్రవహించినదనియు, అతని స్పర్శ జగన్మాత స్పర్శగా భాసించినదనియు, దాని ప్రభావమున వారు పులకితులై వారి అంతఃకక్ష్యలు ప్రేమరస ప్లావితములై గోపికలెల్లరును జగన్మాతతో తాదాత్మ్య సిద్ధి నందిరనియు, ఇది శ్రీవిద్య యొక్క పరాకాష్ఠ అనియు, ఆ పైన వారు పరస్పరము Krishna నిగా దర్శించిరనియు, అంతటా ఎవరికి వారు తామే Krishna డుగా అనుభూతి నందిరనియు, ఇది బ్రహ్మ విద్య యొక్క పరాకాష్ఠ అనియు. చూడండి, మొదటగా ఏమైంది? జగన్మాతతో తాదాత్మ్య సిద్ధిని పొందారు వాళ్ళు. ఎందుకని? అతని నుండి గోకులవాసులపై మాతృవాత్సల్యము పొంగి ప్రవహించినదనియు, అతని స్పర్శ జగన్మాత స్పర్శగా భాసించినదనియు, దాని ప్రభావమున వారి పులకుతులై Krishna డి స్పర్శ జగన్మాత స్పర్శగా అనిపించిందటండి. అంటే జగన్మాతతో తాదాత్మ్య సిద్ధిని పొందారు వాళ్ళు. ఇది శ్రీ విద్య యొక్క పరాకాష్ఠ అంటూ ఉన్నారు. ఆ పైన ఏం జరిగింది? ఆ పైన వాళ్ళు పరస్పరము Krishna నిగా దర్శించిరి. ఆ ఒక గోపిక ఇంకో గోపిక Krishna డిగా కనిపిస్తూ ఉన్నారు. ఒకళ్ళకొకళ్ళు అట్లానే పరస్పరము Krishna డిగా దర్శించారు. అది తర్వాత స్టేజ్ అనుకుంటే, ఆ తర్వాత వాళ్ళని వాళ్ళు కూడా Krishna డిగా అనేది అనుభూతి పొందారటండి. ఇది బ్రహ్మ విద్య యొక్క పరాకాష్ఠ అంటూ ఉన్నారండి. దీనితో ప్రతివారును అంతర్యామిత్వం వహించిననియు, ఇక Krishna సాన్నిధ్యము వారికి శాశ్వతమైనదనియు Master గారు వివరించిరి. ఇట్లు rasaleela రహస్యమును వారు ఉన్మీలనము గావించిరి. ఇదియే అంశమును వారు తమ rasaleela కావ్యమున ధ్వనించిరి. వేదవ్యాసులు, శుకులు, సూత శౌనకాదులు ఈ ఘట్టమును అనుసంధానము గావించుకొనిరి. ఈ ఘట్టమునందలి సాధన సిద్ధుల విషయమై Master గారు పొందిన దర్శనము, మనకు ప్రసాదించిన అనుదర్శనము అద్భుతము. వారు అటు శాక్తేయమును ఇటు విష్ణుభక్తిని వేరువేరుగా కాక సాధనా దశలుగా దర్శించిరి.
ఈ విధానమంతయు వారు తమ rasaleela కావ్యమున గల rasaleela ఘట్టమును చదివి వివరించుచుండగా శ్రోతనగు భాగ్యము నాకు కలిగినది. నా జీవితమున ఇది ఉత్కృష్ట సన్నివేశము అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చెప్తూ ఉన్నారు, ఇంకొకసారి శ్రీవారు పోతనగారు తమ రచనను అంకితము చేసిన వైభవమును సరదాగా ముచ్చటించిరి. పోతనగారు ఆయన రచనని అంకితం చేస్తారండి. ఆ ఘట్టాన్ని చెప్తూ ఉన్నారు. పోతన పవిత్ర గోదావరి తటమ్మున ధ్యానము చేయుచుండినది మహేశ్వరుని. ఆయన గోదావరి తీరం దగ్గర చక్కగా స్నానం చేసి ధ్యానం చేస్తూ ఉంటాడు. ఎవరిని? మహేశ్వరుణ్ణి, శివుణ్ణి ధ్యానం చేస్తూ ఉంటారు. మరి ఆయనకి ప్రత్యక్షమైంది, సాక్షాత్కరించింది ఎవరు? రాజశేఖరుడైన రామభద్రుడు. రామభద్రుడు సాక్షాత్కరిస్తాడండి. రాజశేఖరుడనగా చంద్రుని తలయందు దాల్చిన శివుడని అర్థము. మదంకితంబుగా భాగవతము తెనుగుసేయమని ఆనతిచ్చినవాడు రాముడు కాగా, పోతనగారు తన షష్ట్యంత పద్యములలో స్తుతించి తన కావ్యతమును అంకితము గావించినది హారి నందగోకుల విహారి అయిన శ్రీకృష్ణునకు. ఇట్లు వ్యంగ్యముగా శివ రామ Krishna లు ఒకరే అని పోతన ధ్వనించెను. చూడండి, పోతన గారు ఈ భాగవత రచనకు ముందు ధ్యానం చేసింది ఎవరిని? శివుణ్ణి. ప్రత్యక్షమైంది ఎవరు? శ్రీరాముడు. మరి రాసింది ఎవరికి అంటే అంకితం ఇచ్చింది ఎవరికి? ఆయన రాసిన కథ ఎవరిది? శ్రీకృష్ణుడిది. అంకితం ఇచ్చింది ఎవరికి? హారి నందగోకుల విహారి అయిన శ్రీకృష్ణుడు ఆయనకు అంకితం ఇచ్చాడు. అంటే ఏంటి ఇక్కడ శివుడు, రాముడు, Krishna వీళ్ళు ముగ్గురు కాదయ్యా, ఒకళ్ళేనయ్యా, ఒకరే అని పోతన ధ్వనించెను. ఇట్టి సంస్కారవంతుడు కావుననే భాగవత రచనకు అర్హుడాయను. మరియు ఇట్లు పోతన వినయమును శ్రీవారు కొనియాడిరి. అంబ నవాంబుజోజ్వల కరాంబుజ అను ఎర్రాప్రగడ గారి సరస్వతి స్తుతి రూపమగు పద్యమును పోతన తన భాగవతమున చేర్చుకొనెను. తనకు నచ్చిన కవులను భూషించినే గాని ఎవరినీ నిరసింపలేదు. ఇమ్మనుజేశ్వరాధములకిచ్చి అనేటువంటి ఒక పద్యం ఉందండి. ఇమ్మనుజేశ్వరాధములకిచ్చి అను పద్యము పోతన కృతము కాదని శ్రీవారు ఉద్ఘాటించిరి. అధముడని ఒరులననుట పోతన హృదయ సంస్కారమునకు విరుద్ధము. కనుక ఆయన ఇంకోళ్ళని అధముడు అని అనడండి, ఎందుకంటే ఆయన హృదయ సంస్కారం వేరు.
పోతన దృష్టికి భగవానుడుగాక వేరులేదు. పూర్వము నన్నయ్య తిక్కనాదులు భారతము రచించిరే కాని భాగవతము జోలికి పోకుండుట తన పూర్వపుణ్యమని పోతన సవినయముగా ప్రకటించెను. Master గారు చమత్కారముగా పోతన పుణ్యమే కాదు, ఆంధ్రుల ఎల్లరి పుణ్యము కూడా అనిరి. వారు సెలవిచ్చిన కారణమిది. భారత భాగవతములో రచించుటకు వరుసగా కవిత్రయము పోతన అర్హులు. అంటే భారతము రచించడానికేమో కవిత్రయానికి అర్హత ఉందండి, భాగవతం రచించడానికి పోతన గారికి అర్హత ఉంది. ఏ కావ్యరచనకు తగిన సంస్కారము గలవారే దానికి కుదురుట దైవ సంకల్పము. కవిత్రయము భాగవతమును అనువదించి ఉండినచో ఇంతటి భగవన్మాధుర్య రసానుభూతి పోతనలో వలె మనకు అంది ఉండేడిది కాదు కదా. కనుక భాగవతాన్ని పోతన గారు రచించారు. అదే కవిత్రయ రచించి ఉంటే ఇంతటి రసానుభూతి, భగవన్మాధుర్య రసానుభూతి మనకు అంది ఉండేది కాదేమో కదా అంటూ ఉన్నారండి. కనుక ఇంతటితో మనకి భాగవతము rasaleela అనేటువంటి అంశము కూడా పూర్తయిందండి. రేపటి రోజున మనము సంస్కారములు అనేటువంటి అంశములోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.